ఈ నెల 11న ముఖ్యమంత్రి చంద్రబాబు పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం దార్లపూడి వద్ద పోలవరం ఎడమ కాలువను పర్యటించనున్నామని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఎస్ రాయవరం మండలం దార్లపూడిలో జిల్లా కలెక్టర్ కె విజయతో పాటు జిల్లా అధికారులతో కలిసి ఎడమ కాలువ స్థల పరిశీలన చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెదేపా ప్రభుత్వంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి నెల గడవక ముందే పోలవరం కాలువను పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఈ పర్యటన చేస్తున్నారని తెలిపారు. అలాగే రేవు పోలవరం నుండి నర్సీపట్నం వెళ్లే రహదారిని త్వరితగతిన మరమ్మతులు చేపట్టాలని అధికారులకు ఆమె ఆదేశాలు జారీ చేశారు. అభివృద్ధి పనులు చేపట్టడంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించేది లేదన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో అభివృద్ధి పనులు వేగవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు.
క్లియర్ చేసుకుని పబ్లిక్ని ఎక్కువ రావద్దని చెప్పి జస్ట్ మనం కొంచెం ఇన్నోసెంట్ పీపుల్ అనుకుంటున్నాను. అక్కడ ఆక్వాడక్ట్ అక్కడ ఉంది కదా, అంతవరకు ఇది కనుక మనం క్లియర్ చేసుకుంటే ఇక్కడి నుంచి అయినా విజిబిలిటీ ఉంటుంది. మనం ఈ చిన్న చిన్న ఈ జంగిల్ క్లియరెన్స్ చేసేస్తే మనం ఆటోమేటిక్ ఇక్కడ నుంచి అయినా సరిగా ఆక్వాడక్ట్ కనిపిస్తుంది ఆటోమేటిక్. చూద్దాం, లెవెల్ చేస్తే ఆ ఆక్వాడక్ట్ దగ్గర వరకు వెళ్తారు, ఆయనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంతవరకు తీసుకొచ్చేద్దాం మనం సార్ని వెహికల్ ఈ 50 meters 100 meters by walk వెళ్తారు. పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఆక్వాడక్ట్ని విజిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈరోజు ఆ రోజు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి 12వ తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఇంకా నెల రోజులు కాకముందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని విజిట్ చేయడం, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ని ఇక్కడ విజిట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి, అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన స్కూల్లోనే హెలిప్యాడ్ కూడా పెట్టుకొని దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తాలూకా ప్రెజెంటేషన్ కూడా విని అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి భోగాపురం సార్ ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి, కన్స్ట్రక్షన్లోని ఎయిర్పోర్ట్ కూడా విజిట్ చేయడానికి అక్కడికి వెళ్తారు, భోగాపురం వెళ్తారు సార్. అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి ఆయన విజయవాడ చేరుకుంటారు. ఇది సీఎం గారి షెడ్యూల్.
దీనికి.
మేడంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న హై స్కూల్లో హెలిప్యాడ్, తర్వాత ఆక్యుడక్ట్ అని సీఎం గారు విజిట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాటుని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొదలు పెట్టాము. ఈ ప్రోగ్రామ్ అనేది సీఎం గారిది మొదటి సారి అనకాపల్లి జిల్లా వస్తున్నారు కాబట్టి చాలా కేర్ఫుల్గా అన్ని ప్రికాషన్స్ తీసుకొని చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని దేవుడిని కోరుకొని thank you. Telugu పర్వాలేదు.